రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన యొక్క పత్తి పంటలో మొదటి స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది నిన్నటి రోజు అయితే. సో మనకు ఈ మొదటి స్ప్రేలో నేనైతే ఏం వాడాను, అలాగే మనకు ఈ మొదటి స్ప్రే చేసేటప్పుడు మనకు ప్రధానంగా అయితే ఉన్న సమస్యలు ఏంటి అనేది కూడా తెలియజేస్తూ ఈ ప్రోడక్ట్ ఏం ప్రోడక్ట్ అనేది వాడాను అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనం నిన్నటి రోజు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో కొట్టిన రోజు తోట ఏ విధంగా ఉంది, సో కొట్టిన తర్వాత మనకు ఈ కొట్టిన తర్వాత చేంజెస్ అనేది ఏ విధంగా వచ్చాయో మొదటి స్ప్రేకి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఈరోజు నిన్న అయితే కొట్టడం జరిగింది. ఈ వీడియో అయితే తీస్తున్న రోజు వచ్చి 6వ నెల 30వ తారీఖు. సో దీనికి సంబంధించి ఒక 6-7 రోజుల తర్వాత రిజల్ట్ వీడియో అనేది కూడా తెలియజేస్తాను. సో ప్రధానంగా అయితే మనకు ఇప్పుడు మనం రెండు రకాల సీడ్స్ అయితే సాగు చేస్తున్నాం మనం బోరు వసతి కింద. ఒకటి వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఇది వచ్చి క్రిస్టల్ వాళ్ళది 369. సో మనకు ఇది షార్ట్ డ్యూరేషన్ క్రాప్. సో దీన్ని అయితే ఎంచుకోవడం జరిగింది. సో ఇది కింద మనకు వేప చెట్టు దగ్గర కనిపిస్తుంది. సో ఆ వేప చెట్టు దగ్గర మనము ఈ నార్త్ సీడ్ వాళ్ళది సాంకేత అయితే సాగు చేయడం జరుగుతుంది. సో మనకి ఈ రెండింటికి ఒకే మందు అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఈ రెండింటిలో ఏది మంచి క్రాప్ వస్తుంది, మంచి ఈల్డ్ వస్తుందో మీకు ముందు ముందు తెలియజేస్తూనే ఉంటాను. సో ప్రధానంగా అయితే ప్రతి ఒక్క రైతన్న అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఎందుకంటే ఇప్పటి నుంచి పత్తి పంటకు సంబంధించి మనం తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తుంటాము. సో మనకు పత్తి పంటలో ప్రాబ్లం బట్టి సొల్యూషన్గా చెప్పే విధంగా అయితే మనం వీడియోస్ అయితే చేస్తుంటాము. సో ముందు ముందు ఎవరైనా మీరు మన గత వీడియోలు అయితే చూడండి ఒకసారి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరైతే చిన్న లైక్ మాత్రమే చేయండి, నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్తే మనము దాదాపుగా ఈ మన పత్తి పంట వచ్చి మనకు దాదాపుగా దగ్గర దగ్గర 40 రోజులు అవుతుంది. సో 40 రోజులు గాను మొదటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే కొద్ది వరకు దోమ ఉధృతి అనేది తక్కువగా ఉంది ఇప్పుడు. సో ఈ దోమ ఉధృత లేదు, అలాగే మనకు ఇప్పుడు లైట్గా అయితే పచ్చదోమ కనిపిస్తుంది. దీంతో పాటు మనకు తామర పురుగులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అందుకోసం అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో మొదటి స్ప్రే వచ్చి నిన్న అయితే చేయడం జరిగింది. స్క్రీన్ పైన స్ప్రే చేసిన వీడియో అయితే కూడా డిస్ప్లే అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ప్రధానంగా అయితే అక్కడక్కడ మనకు తోట అనేది కొన్ని చోట్ల లేవలేదు, హైట్ అనేది పెరగలేదు. సో దీంతో పాటు మనకు కొన్ని చోట్ల మంచిగా హైట్ ఉంది. సో మనకు పచ్చదోమ తెల్లదోమ నివారించడానికి ఒక బెస్ట్ స్ప్రే, ఒక్క స్ప్రేయింగ్తోనే మనకు మొక్క పెరుగుదల వచ్చే విధంగా, అలాగే తెల్లదోమ పచ్చదోమ తామర పురుగు పిండి నల్లి నల్లి అన్నీ కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఒక్క స్ప్రేయింగ్లోనే కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఒక ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే మనము ఈ jt agritech వాళ్ళది ఈ jt స్టార్ని అయితే వాడడం జరిగింది మన పంటలో అయితే. సో మనము ఈ jt స్టార్లో ఏ విధంగా పని అయితే మీరు ఒకసారి చూసుకోవచ్చు. ప్రధానంగా అయితే వాడానా లేదా అనేది నేను సో మీకు మాత్రమే చెప్తున్నానా లేక నేను అనేది వాడుతున్నానా అనేది కూడా మీకు డౌట్ ఉండొచ్చు. సో నేనైతే వాడాను. ఈ బాటిల్ వచ్చి ఇది వచ్చి మనకు 500 mlది, ఇది వచ్చి ఇంకా ఒకటి వచ్చి మనకు తీసుకున్నట్లయితే 250 ml అయితే వాడడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు.
సో రెండింటిని అయితే మనం 3 ఎకరాలకు గాను వాడడం జరిగింది. ఇది వచ్చి మనకు 500 ml, ఇది వచ్చి మనకు 250 ml. ఒక ఎకరానికి వచ్చి మనం 250 ml dose అయితే వాడుకోవాల్సి ఉంటుంది. 3 ఎకరాలకు గాను మనం 750 ml అయితే వాడడం జరిగింది. సో మనకు ఇది పత్తి పంటలో వచ్చు మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు, మనకు తెల్లదోమ కానీ, పచ్చదోమ, పిండి నల్లి, పేనుబంక, జిగి, అలాగే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగును 100కు 100% అయితే కంట్రోల్ చేస్తుంది. సో 100కు 100% ఏ విధంగా కంట్రోల్ చేస్తుందంటే మీరు భూమిలో తేమ ఉన్నప్పుడు స్ప్రే చేసి చూడండి, మీకు 100కు 100% అన్ని రకాల రసం పీల్చు పురుగులు ఎంత ఉధృత ఉన్నా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వాటన్నిని కంట్రోల్ చేసిన తర్వాత ఖచ్చితంగా అయితే మనకు మొక్క అనేది మంచిగా పెరుగుదల అనేది వస్తుంది. సో మనకు సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వస్తాయి, అలాగే గ్రోత్ అనేది కూడా మొక్క గ్రోత్ అనేది వస్తుంది, మంచిగా గ్రీనిష్గా అయితే తోట అవ్వడం జరుగుతుంది. సో దీన్ని అయితే నేను 6వ నెల 30వ తారీఖు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం, సారీ అండి, 6వ నెల 29వ తారీఖు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. వీడియో తీస్తున్న రోజు వచ్చి 6వ నెల 30వ తారీఖు. సో దీనికి సంబంధించి ఒక 6 నుంచి 7 రోజుల తర్వాత ఒక వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. సో కొట్టక ముందు అయితే మన తోట ఈ విధంగా ఉంది, ఒక వీడియో అయితే కూడా చూపిస్తాను క్లిప్లో లాస్ట్లో అయితే. సో కొట్టక ముందు ఈ విధంగా ఉంది, ఆ చెట్టు కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు, ఆ చెట్టు అయితే ఉంది. సో కొట్టక ముందు అయితే మన తోట ఈ విధంగా ఉంది. కొట్టిన తర్వాత మనకు దాదాపుగా ఒక 7 రోజుల తర్వాత తోట అనేది ఏ విధంగా మార్పు వచ్చిందో కూడా ఖచ్చితంగా ఇక్కడే అనేది ఒక వీడియో అయితే మీకు 7 రోజుల తర్వాత అయితే పెట్టడం జరుగుతుంది. తేడా అనేది మీకే అర్థమవుతుంది. సో ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా అయితే చెప్పడం జరుగుతుందంటే చాలామంది రైతులు అయితే స్ప్రేయింగ్ చేశారు, వాళ్ళకి రిజల్ట్ అనేది అంత బాగా వచ్చింది కాబట్టి దీన్ని అయితే నేను చెప్పడం జరుగుతుంది. నేను కూడా మీకు స్ప్రే చేసి చూస్తున్నాను కాబట్టి. సో ఏదైనా మనం ప్రాక్టికల్గా అయితే మన పొలంలో స్ప్రే చేసి చూస్తాం, ఎప్పుడైనా కూడా స్ప్రే చేసి చూసిన తర్వాతనే వేరే రైతులకైతే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఇంకా స్ప్రే చేయలేదు ముందర స్ప్రే అనేది, అందుకోసం అయితే డిలే అయింది. సో ఇప్పుడైతే స్ప్రే చేస్తున్నాను కాబట్టి, కాకపోయినా ఇంకా స్ప్రే చేసిన ముందుగా స్ప్రే చేసిన రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళని మనం అడిగి కనుక్కోవడం వల్ల ఏ విధంగా రిజల్ట్ వచ్చింది ఏంటో అని తెలుసుకున్న తర్వాతనే మీకు చెప్పడం జరుగుతుంది. నేను కూడా వాడడం జరుగుతుంది. సో అందుకోసమే ఇంత కాన్ఫిడెంట్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీరు వాడుకోండి. 250 ml ఒక ఎకరానికి వాడుకోండి. సో ఇది స్క్రీన్ పైన నంబర్ కాల్ చేసి మీరు ఎంత ధర ఏమనేది కూడా పూర్తిగా అయితే వాళ్ళు వివరిస్తారు. దీంతోపాటు మనకు కోసిగి ఏరియాలో సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి మనకు ఒక్క షాప్లోనే మాత్రమే దొరికే అవకాశం ఉంది. ఇది వచ్చి సో అదేంటంటే Shri Venkateswara traders and pesticide seeds అని ఉంటుంది, ఆపోజిట్ బస్ స్టాండ్ ఎదురుగా. సో ఆయన కాల్ చేసినా అక్కడ మాత్రం దొరుకుతుంది, అక్కడైతే తీసుకోండి. మీకు కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీరు 2 ఎకరాల పొలం ఉంటే ఒకటి వచ్చి మీరు అనుకున్న వేరే రకమైన మందునైతే వాడుకోండి ఒక ఎకరానికి వచ్చి ఏదైనా కూడా. సో ఇంకో ఎకరానికి వచ్చి ఈ jt స్టార్ని అయితే స్ప్రేయింగ్ చేసి చూడండి. సో డిఫరెన్స్ అనేది మీకు ఖచ్చితంగా అయితే ఉంటుంది. సో మీకే అర్థమవుతుంది, నేను ఇంతలా చెప్పాల్సిన కూడా అవసరం లేదు, మీకే తేడా అనేది అర్థమవుతుంది. సో మీరు 2 ఎకరాల పొలం ఉంటే ఈ ఒక ఎకరానికి jt star వాడండి, ఒక ఎకరానికి మీరు అనుకున్న ఏ మందునైనా కూడా వాడుకోవచ్చు. డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా అయితే దీన్ని స్ప్రే చేసేటప్పుడు భూమిలో అయితే తేమ అయితే ఉండాలి, అది ఒకటి రైతులు గమనించుకోగలరు. స్ప్రే చేసిన తర్వాత తేమ అయినా ఉండాలి, లేకపోతే స్ప్రే చేసిన తర్వాత తడైనా పెట్టుండాలి. మంచి రిజల్ట్ 100కు 100% రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. పత్తి పంటలో వచ్చు తెల్లదోమ సమస్య కానీ, పేనుబంక సమస్య, పచ్చదోమ సమస్య, అలాగే మనకు జిగి సమస్య, పిండి నల్లి సమస్యను పూర్తిగా అయితే 100కు 100% కంట్రోల్ చేస్తుంది. సైడ్ బ్రాంచెస్ అనేది మొక్కగా అధికంగా తీసుకొస్తుంది. సో మనం కొట్టిన రోజు అయితే ఈ విధంగా తోట ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా ఒక వీడియో అయితే ఖచ్చితంగా అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మనం స్ప్రే చేసిన తర్వాత ఒక ప్రోడక్ట్ గురించి చెప్పామంటే దానికి 100% రిజల్ట్ ఉంటేనే మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మనం ప్రాక్టికల్గా ఏ మందు వాడినా కూడా ప్రాక్టికల్గా పని చేస్తుందా లేదా అనేది మాత్రమే రైతులకి తెలియజేయడం జరుగుతుంది. సో రైతులు మనం ఛానల్ మాత్రం తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలియజేయడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని అయితే చూస్తున్న రైతులు అయితే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అన్న. సో చాలామంది లైక్స్ అయితే చేయట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ jt స్టార్కి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని అయితే చాలా డెమోలు అయితే ఇంతకుముందు స్ప్రే చేసి చూశారు కాబట్టి నేను ఇంత కాన్ఫిడెంట్గా అయితే చెప్తున్నాను. సో ఆ డెమో స్ప్రే చేసిన దాన్ని వదిలేయండి. ఇప్పుడైతే నేను ప్రాక్టికల్గా నా పొలంలో ఒక 3 ఎకరాలు కొట్టాను. సో ఇది 6 రోజుల తర్వాత ఒక వీడియో అయితే పెడతాను. సో చాలామంది వర్షాధారంగా సాగు చేస్తున్న వాళ్ళు ఇంకా మొదటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు. సో ఇది నా రిజల్ట్, ఈ పంటలో స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో చూసి మీరైతే ఖచ్చితంగా అయితే వాడుకోండి. ఇప్పుడైతే వర్షాలు లేవు కాబట్టి వర్షాధారంగా సాగు చేస్తున్న వాళ్ళు మొదటి స్ప్రే అయితే చేయలేదు. సో ఖచ్చితంగా అయితే రిజల్ట్ చూసిన తర్వాత దీన్ని మీకే తేడా అనేది అర్థమవుతుంది, ఖచ్చితంగా అయితే మీరే వాడుకుంటారు. సో నేను చెప్పింది కాకపోయినా మీరు ఒక 2 ఎకరాలు ఉంటే మీరే ఒక ఎకరానికి jt star వాడండి, ఇంకో ఎకరానికి ఏదైనా వాడుకోవచ్చు, తేడా అనేది అర్థమవుతుంది. దీని కాంబినేషన్లో మనం ఏమైనా వేయాలి అనుకుంటే న్యూట్రియన్స్ అనేది ఎంచుకోండి. మ్యాక్స్ కానీ లేకపోతే ఈ ఎన్పీకే ఫర్టిలైజర్ అయినా 999 10 కానీ అలాంటివి న్యూట్రియన్స్ అయితే వేసుకుంటే వేసుకోండి, లేకపోతే దీంతో అయినా కూడా సరే ఇదైనా కూడా మనకు మంచిగానే పనిచేస్తుంది. ఈ విధంగా అయితే వాడుకోండి. పత్తి పంటలో మొదటి స్ప్రేగా అయితే మనం ఈ jt స్టార్ని అయితే వాడడం జరిగింది. సో వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. So మీరు చూసుకోవచ్చు, ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది jt star spray చేసిన తర్వాత తోట అయితే ఈ విధంగా ఉంది. మీరు చూసుకోవచ్చు, చెట్టు అనేది కనిపిస్తుంది. ఆ వేప చెట్టే మీకు గుర్తుగా అయితే చెప్తున్నాను. సో స్ప్రే చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత తోట ఏ విధంగా ఉందో మీకు తెలియజేస్తాను. ఇది వచ్చి క్రిస్టల్ వాళ్ళది 369. సో మనకు నార్త్ సంకేత్ సీడ్ గురించి కూడా తెలియజేస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్. సో దీంట్లో కూడా మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ వేప చెట్టు దగ్గర అయితే మనం ఈరోజు కొట్టిన రోజు వీడియో తీస్తున్నాము. సో కొట్టిన ఒక వారం రోజుల తర్వాత కూడా సేమ్ వీడియో ఈ ప్లేస్లోనే అయితే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎవరైతే మీకు చేసి చూపించారో ప్రాక్టికల్గా అయితే మన ఛానల్లో మాత్రమే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.